హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఇద్దరు అమ్మలు ఉంటారు. ఒకళ్ళు కన్న తల్లి అయితే రెండో వాళ్ళు మనం కట్టుకున్న భార్య. కన్న తల్లి కన్న దగ్గర నుంచి కూడా మనల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటే కడ వరకు చూసుకునేది ఎవరయ్యా అంటే భార్య. మనం మన భార్యని జాగ్రత్తగా చూసుకుంటే తల్లిని జాగ్రత్తగా చూసుకుంటాం లేదో తెలియదు, కానీ తల్లిని జాగ్రత్తగా చూసుకునేవాడు మటుకు కంపల్సరిగా భార్యని జాగ్రత్తగా చూసుకుంటాడు. మనం కన్నతల్లి దగ్గర ఉండటం ఎంతో అదృష్టం, మరి ఆమె సేవ చేసుకోవటం ఇంకా అదృష్టం. మరి ఆమె రుణం తీర్చుకోవాలంటే మనం ఎన్ని జన్మలెత్తినా అయ్యే పని కాదు. మరి అమ్మని జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా మన భార్యను కూడా జాగ్రత్తగా చూసుకుంది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులను అందరిని వదిలేసి మన దగ్గరికి వచ్చింది, మన కడదాకా జాగ్రత్తగా చూసుకుంటుంది. అందరికన్నా కూడా మనం అమ్మ తర్వాత మన భార్యని జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్రెండ్స్, నాకు తెలిసింది చెప్పాను. మీకు ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.